గత కొన్ని నెలల నుంచి తమ గ్రామ పంచాయతీ కార్యదర్శి కనిపించడం లేదని, దీంతో గ్రామ పంచాయతీ పారిశుద్ధ్యం లోపించి దుర్గంధపూర్వకంగా గ్రామం తయారైందని, ఇలా చేసి గ్రామానికి రాని పంచాయతీ కార్యదర్శి మాకొద్దు అంటూ గ్రామ పంచాయతీ ముందు గ్రామస్తులు నిరసన చేశారు. ఇందుకు సంబంధించి వివరాలు ఇలా ఉన్నాయి. వికారాబాద్ జిల్లా పెద్దేముల్ మండలం గోట్లపల్లి గ్రామంలో గ్రామ పంచాయతీ కార్యదర్శి గత 2 నెలల నుంచి విధులకు హాజరు కాకపోవడంతో గ్రామంలో పారిశుద్ధ్యం పనులు చేయలేక గ్రామంలో పిచ్చి మొక్కలు, మురుగు కాలువలు నిండుకుపోయి రోడ్లపై ప్రవహించే దుర్గంధపూర్వమైన వాసన గ్రామంలో నెలకొంది. దీంతో గ్రామస్తులు ఉన్నతాధికారులకు తెలియపరిచినా లాభం లేకపోవడంతో మంగళవారం గ్రామస్తులు గ్రామ పంచాయతీ కార్యాలయం ముందు నిరసన వ్యక్తం చేశారు. నెల రోజుల నుండి గ్రామంలోకి రాని పంచాయతీ కార్యదర్శి మాకొద్దు అంటూ గ్రామస్తులు నిరసన చేశారు. పంచాయతీ కార్యదర్శి గ్రామంలోకి రాకపోవడంతో గ్రామంలో పారిశుద్ధ పనులు నిలిచిపోయాయని, అలాగే త్రాగునీరు అందించే భగీరథ పైప్ లైన్లు పగిలిపోయి నీరు వృధాగా పోతుందని వాపోయారు. గ్రామంలో ఎక్కడ పడితే అక్కడ చెత్త చెదారం పేరుకుపోయి దోమలు విపరీతంగా పెరిగాయని అన్నారు. గ్రామ కార్యదర్శి లోపం వల్ల చాలా ఇబ్బందులకు గురవుతున్నామని గ్రామస్తులు వాపోయారు. ఇలాంటి కార్యదర్శి మాకొద్దు అంటూ వేరే పంచాయతీ కార్యదర్శి నియమించాలని గ్రామస్తులు డిమాండ్ చేశారు.
लिया फोटो।
ఈరోజు గొట్లపల్లి గ్రామంలో అనేక సమస్యలు జరుగుతున్నాయి. కాబట్టి మా పెద్దేముల్ మండల్, వికారాబాద్ జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో, ఎందుకంటే ఒక్క నెల పై నుండి ఇక్కడ గ్రామ పంచాయత్ కార్యదర్శి రావడం లేదు. కాబట్టి ఏ సమస్యలు మా గ్రామస్తులు ఎవరైనా ఏమైనా సమస్యల గురించి వస్తే ఎప్పుడు చూసినా ఆఫీసు బంద్ ఉంటుంది, కార్యదర్శి రాకొచ్చిండు, ఫోన్ స్విచ్ ఆఫ్ ఉంటుంది. కాబట్టి ఇలాంటి సమస్యలు మురుగు కాలువలు కానీ, తాగునీటి కానీ, వీధి లైట్లు కానీ, ప్రతి ఒక్క సమస్యలు, పైప్ లీకేజీలు కానీ అనేక ఇబ్బందులు పడుతున్నాం. ఎందుకంటే చాలా దోమలు గోయికలు అయినాయి. ఊళ్ళో పెద్దలు చిన్నలు అందరూ కూడా బాధపడుతున్నారు. జ్వరాలు వచ్చి అందరూ బెడ్ల మీద పడుతున్నారు. కాబట్టి ఎందుకంటే ఇలాంటి సమస్యలు పై అధికారులు వెంటనే ఈ కార్యదర్శిపై చర్యలు తీసుకొని మాకు కొత్త కార్యదర్శిని నియమించాలని కూడా మనవి చేస్తున్నాము. ఎందుకంటే అనేక సమస్యలు ఉన్నాయి. మాత గ్రామంలో బక్రీద్ పండుగ ముందు కొన్ని పశువుల చిట్టులు కావాలంటే కూడా చేయట్లేదు. ప్రతి ఒక్కరికి ప్రతి సమస్య గురించి వచ్చిన వాళ్లకు వెనుకకు పంపించిన ఈ కార్యదర్శిని మా గ్రామానికి వద్దని కూడా మా గ్రామం తరపు నుంచి విన్నవిస్తున్నాము. కొత్త కార్యదర్శిని వెంటనే మాకు ఇవ్వాలని అధికారులకు, పై అధికారులకు కూడా మేము విన్నవిస్తున్నాము. జై హింద్, జై తెలంగాణ. తెలుగు में, हिंदी में कैसा बोलो?
గ్రామ
और एक बार और एक बार।
ఉట్లపల్లి గ్రామంలో గ్రామ కార్యదర్శి ఒక నెల నుంచి మాకు మా ఊర్లో కనబడుట లేదు. ఎందుకంటే ఊర్లో ఎక్కడ పడితే అక్కడ దోమలు, గుంతలు, ఎక్కడ వాళ్ళ నీరు ఎక్కడ అంటే అక్కడ నిల్వ ఉంటున్నాయి. దోమలు గిట్ట ఎక్కువవుతున్నాయి. ఎవరికి అడగాలో ఏమో అర్థమవుతలేదు. సెకండ్ వార్డ్ మా గ్రామంలో వీధి దీపాలు లేవు. అనేక మురుగు కాలువలు ఉన్నాయి. మళ్ళా బోర్లు గిట్ట సాఫ్ చేయడం లేదు. దోమలు అనేకమైన ఉన్నాయి.
గడ్డి పెరిగి పాములు వస్తున్నాయి అంట చెప్పు.
కొత్త సెక్రటరీ వచ్చిండు, గడ్డి మంది గైసీలు తెచ్చి కొడితే గడ్డి
గుట్లపల్లిలో
ना मेंबर पंडित जनाएंगे।
ఉంటే మాట్లాడు ఊళ్ళో.
గుట్లపల్లిలో సందు సందు మొత్తం గల్లీలంతా గడ్డి పెరిగింది. వీడికి నెల సెక్రటరీ మా ఊరికి వస్తలేడు. పంచాయతీ ఆఫీసు నెల 18 నుంచి బంద్ ఉంది. మా సెక్రటరీని ఎవరో కిడ్నాప్ చేసిర్రు. మా ఫోన్ బంద్ ఉంది, అన్ని బంద్ ఉన్నాడు. ఆ సెక్రటరీని అధికారులు తీసుకొచ్చి ఆ కిడ్నాప్ చేసిన ఎవరు కిడ్నాప్ చేసిర్రు, ఎక్కడ పోయిండో మాకు అర్థమైతే లేదు. అతను ముందుగాల అతను పట్టుకురావాలని కోరుతున్నాం.
మంచి.
మల్లన్న లాగా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.